హలో, హాయ్, నమస్తే అందరికీ. సో ఇవాళ టాపిక్ వచ్చి mandatory biometric update process. So mandatory biometric update survey process ఏ విధంగా చేయాలి, ఫస్ట్ మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేట్ అంటే ఏంటి, ఈ సర్వే అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, ఎవరు చేస్తారు, ఎక్కడికి వెళ్ళాలి, చేసుకోకపోతే ఏమవుతుంది, అండ్ ఈ సర్వే ప్రాసెస్ ఏంటి, ఎవ్రీథింగ్ ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. ఫస్ట్ మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేట్ అంటే ఏం లేదు, ఆధార్ కార్డు ఉండి five years and fifteen years complete అయినటువంటి వాళ్ళు తప్పనిసరిగా బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలా ఎవరైతే ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ ఒకసారి, ఫిఫ్టీన్ ఇయర్స్ కంప్లీట్ అయినటువంటి చైల్డ్ ఒకసారి బయోమెట్రిక్ అప్డేట్ అనేది చేసుకోవడాన్ని మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేట్ ప్రాసెస్ అంటాం. ఇది కంప్లీట్ అయింది అని చెప్తాం. ఒక్కసారి ఫైవ్ ఇయర్స్ తర్వాత ఒకసారి అండ్ ఫిఫ్టీన్ ఇయర్స్ కంప్లీట్ అయినటువంటి చైల్డ్ ఒక్కసారి ఆధార్ సెంటర్కి వెళ్ళి బయోమెట్రిక్స్ అనేటివి అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎప్పుడైతే వీళ్ళు ఆధార్ బయో ఆధార్ సెంటర్కి వెళ్ళి బయోమెట్రిక్ అప్డేట్ కంప్లీట్ అవుతుందో అప్పుడే ఈ ప్రాసెస్ కంప్లీట్ అయిందని చెప్తాం. సో అండ్ ఈ సర్వే జూన్ సెవెంత్ నుంచి స్టార్ట్ అయింది. మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేట్ అనేది చేయకోకుండా ఉంటే ఏమవుతుంది అంటే ఆ పర్టికులర్ సిటిజన్ యొక్క ఆధార్ కార్డ్ అనేది ఇన్యాక్టివ్లోకి వెళ్ళడం, ఆ తర్వాత కార్డు సస్పెండ్ అవ్వడం, లేకుంటే ఆధార్ కార్డ్ అనేది క్యాన్సిల్ అవ్వడం, ఇటువంటివన్నీ జరుగుతాయి. సో ఆధార్ కార్డ్ సస్పెండ్ అవ్వడం, క్యాన్సిల్ అవ్వకుండా ఉండాలి అనే ఉద్దేశంతోనే state government mandatory biometric update survey twenty twenty five ప్రాసెస్ని స్టార్ట్ చేశారు. సో ఎవరైతే ఇంతవరకు మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోలేదో ఆ సిటిజన్స్కి చైల్డ్ పేరెంట్ మొబైల్ నెంబర్కి మెసేజ్ వెళ్తుంది. అండ్ అలాగే స్టాఫ్ లాగిన్కి కానీ పెండింగ్ డేటా అంతా మ్యాపింగ్ ప్రకారం పుష్ చేశారు. సో ఇప్పుడు జిఎస్డబ్ల్యూఎస్ ఎంప్లాయీ మొబైల్ యాప్లో లాగిన్ అయ్యి పెండింగ్ డేటా అంతా క్యాప్చర్ చేపించి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ ప్రాసెస్ మనం చూసుకున్నట్టయితే మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేట్ అనేది కంపల్సరీగా రిక్వైర్ చే రిక్వైర్మెంట్ చేశారు. ఎవరు? యుఐడిఏఐ. ఎందుకు అంటే ఆధార్ కలిగి ఉండి ఫైవ్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వాళ్ళ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళు కంపల్సరీగా ఫింగర్ ప్రింట్స్ కానీ, ఐరిస్ కానీ, ఫేషియల్ కానీ కంపల్సరీగా అప్డేట్ చేసుకోవాలి after five years and again fifteen years తర్వాత. సో ఈ విధంగా చేస్తే ఆధార్ అనేవి ఇన్వాలిడ్ అవ్వకుండా వ్యాలిడిటీగా ఉంటాయి.
సో బయోమెట్రిక్ అక్యురసీ జరుగుతుంది. ఎప్పుడైతే అప్డేట్ చేసుకుంటారో అప్పుడు బయోమెట్రిక్ అక్యురసీగా ఉంటుంది, ఆధార్ నెంబర్ కానీ వ్యాలిడ్ అవుతుంది ఫర్ ఎనీ కైండ్ ఆఫ్ ఈకేవైసీకి. సో ఒకవేళ వాళ్ళ యొక్క బయోమెట్రిక్స్ అనేటివి ఫెయిల్యూర్ అయితే ఏమవుతుంది అంటే వాళ్ళకు కొన్ని స్కీమ్స్ అనేటివి రాకుండా అయిపోతాయి. లైక్ ఏవైతే గవర్నమెంట్ ప్రొవైడ్ చేసినట్టు వెల్ఫేర్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో, రైస్ కార్డ్స్, తల్లికి వందనం, pensions, another kind of other ఇంకేమైనా బెనిఫిట్స్ ఉన్నా అవి పొందలేకపోవచ్చు ఎప్పుడైతే ఈకేవైసీ ఫెయిల్యూర్ అవుతారో. కాబట్టి ప్రతి ఒక్క సిటిజన్ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత ఒకసారి, ఫిఫ్టీన్ ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళ యొక్క బయోమెట్రిక్స్ అనేటివి ఆధార్ సెంటర్కి వెళ్ళి అప్డేట్ చేసుకోవాలి. ఇప్పుడు జిఎస్డబ్ల్యూఎస్ మొబైల్ యాప్ లాగిన్స్కి ఐదు సంవత్సరాల నుంచి ట్వంటీ ఇయర్స్ మధ్యలో ఎవరైతే ఉన్నారో, ఇంతవరకు బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోలేదో వాళ్ళందరి డేటా అనేది స్టాఫ్ లాగిన్స్కి పుష్ అయింది. వాళ్ళు ఈకేవైసీ అనేది చేయించాల్సి ఉంటుందన్నమాట. So secretariat employee has to guide the citizens to visit the Aadhaar center. సిటిజన్కి తెలియచెప్పాలి, ఆధార్ సెంటర్కి వెళ్ళి మీరు మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోండి, అప్పుడే మీకు గవర్నమెంట్ నుంచి వెల్ఫేర్ స్కీమ్స్కి సంబంధించి బెనిఫిట్స్ అనేవి అందుతాయి అని చెప్పి. సో ఇప్పుడు ఎంప్లాయీ మొబైల్ యాప్లో వాళ్ళు ఏ విధంగా ప్రాసెస్ చేయాల్సి ఉంటుంది అంటే, రెగ్యులర్గా వాళ్ళు లాగిన్ అయిన లాగిన్ అయినటువంటి యాప్లోని లాగిన్ అయిన తర్వాత మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేషన్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసిన తర్వాత వాళ్ళకి క్లస్టర్ వారీగా పెండింగ్ డేటా అంతా ఎవరైతే ఐదు సంవత్సరాల నుంచి ట్వంటీ ఇయర్స్ మధ్యలో ఇంతవరకు అప్డేట్ చేసుకోవాలో ఆ డేటా అంతా కనిపిస్తుంది. సో వాళ్ళ క్లస్టర్కి సంబంధించి is mentioned citizen updated the mandatory biometric updation అనే క్వశ్చన్కి ఎస్ are no అని సెలెక్ట్ చేసుకోవాలి. వాళ్ళు ఒకవేళ ఆధార్ సెంటర్కి వెళ్ళి ఆల్రెడీ బయోమెట్రిక్స్ అప్డేట్ చేయించాము అంటే ఎస్ అని క్లిక్ చేసి వాళ్ళు టిక్ మార్క్ బాక్స్ పైన టిక్ మార్క్ పెట్టి అథెంటికేషన్ అనేది ఇవ్వాలి. బయోమెట్రికా, ఐరిషా, ఫేషియలా అని చెప్పి ఒక ఆధార్ ఒకటి ఏదో ఒకటి సబ్ బయోమెట్రిక్ ద్వారా సబ్మిట్ చేసిన తర్వాత సక్సెస్ఫుల్గా సబ్మిట్ అవుతుంది, వాళ్ళది ఈకేవైసీ కంప్లీట్ అవుతుంది. ఇన్ కేస్ వాళ్ళు ఇంతవరకు మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోలేదు, అటువంటప్పుడు నో అని సెలెక్ట్ చేస్తే అది పార్ష్ నో అని సెలెక్ట్ చేసి సబ్మిట్ చేస్తే పార్షియల్గా డేటా అనేది సబ్మిట్ అవుతుంది. అయినప్పటికీ వాళ్ళకి చెప్పాలి, మీరు ఆధార్ సెంటర్కి వెళ్ళి మీ యొక్క బయోమెట్రిక్స్ అనేవి అప్డేట్ చేసుకోండి, తర్వాత ఈకేవైసీ కంప్లీట్ అవుతుంది, అప్పుడే మీకు గవర్నమెంట్ నుంచి బెనిఫిట్స్ వస్తాయి అనేది చెప్తే వాళ్ళు కంపల్సరీగా అప్ ఈకేవైసీ చేయించుకుంటారు. ఆ తర్వాత లాగిన్లో డేటా అంతా పెండెన్సీ క్లియర్ అవుతుంది. సో ఈ విధంగా మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేట్ అయితే చేసుకోవాలి, ఇది తప్పనిసరి. ఇదండి దీని యొక్క యూస్. Thank you.